Hello friends, good morning. ఈరోజు మా జయదేవ్ బర్త్డే అండి. సో ఈరోజైతే మార్నింగ్ లేవగానే సేమియా చేద్దామని చెప్పేసి రెడీ చేసి పెట్టాను. సో నేను ఎప్పుడు కూడా చెప్తాను కదా, సేమియా అనేది ఫస్ట్ పక్కన ఉడకబెట్టేసుకుని దాంట్లో షుగర్ వేసి ఒక స్వీట్ లాగా రెడీ చేసిన తర్వాత నేను పాలలో వేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు కూడా అదే ప్రొసీజర్ తోటి అయితే చేస్తున్నాను. అయితే బిర్యానీ సాయంత్రము చేద్దాం అనుకున్నానండి, కానీ సడన్గా ఒక టాస్క్ వచ్చి పడింది. మా వారు ఆఫీస్లో ఈ పాట్లాక్ అంట, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసుకుని తీసుకువెళ్ళాలంట. నైట్ వచ్చి చెప్తున్నారు మనకి చికెన్ బిర్యానీ వచ్చింది పాట్లాక్, మార్నింగ్ లెవెన్ కల్లా స్టార్ట్ చేసేయని. దేవుడా, ఇది సాయంత్రమో పార్టీ అనుకుంటున్నాం, మళ్ళీ ఇలా వచ్చిందా అని కొంచెం అయితే ఫీల్ అయ్యాను. ఇంక చేస్తుండగా కరెంటు పోయిందండి. సేమే చూపిద్దాం అనుకున్నాను, కరెంటు పోయింది. ఒక గంట వరకు రాలేదండి. ఈ అంతా అయ్యేలోపు కరెంట్ వచ్చేసింది. ఇంకా షూట్ చేయడం కూడా కుదరలేదు. అందుకని వీడియో అనేది రోజు కొంచెం తక్కువ ఉంది, లెంత్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఇంకా బిర్యానీ కూడా చూపిద్దామని. అయితే ఇప్పుడు ఒక జాకెట్ నిన్న నైట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆ జాకెట్ లెవెన్ వరకు కుట్టేసి, లెవెన్ వరకు కూడా అవుతుందో లేదో, ఎందుకంటే ఇంకా పనులు అవ్వలేదు ఇంట్లో, స్లోగా చేసుకుంటున్నాను. చలి కదా, అస్సలు లెగాలనిపించట్లేదండి. ప్రతిదీ కూడా స్లోగా జరుగుతుంది. ఇంకో కరెంట్ వచ్చేసరికి సేమియా అయిపోయింది, పెట్టుబడులు కూడా అయిపోయినాయి. అందరికీ చాక్లెట్లు ఇచ్చేసి స్వీట్ ఇచ్చేసి వచ్చేసాడు. నేనైతే రవ్వ దోశ వేస్తున్నాను పిల్లలకి. ఇదే టిఫిన్లో కూడా పెట్టేస్తున్నాను, ఇంకా రైస్ ఏం వండలేదు. లెవెన్ ఓ క్లాక్కి పాట్లాక్ కోసం వండుతాను కదా, దాంట్లోంచి నేను కొంచెం తీసుకుంటాను నా కోసము. తర్వాత అదంతా ఆఫీస్కి తీసుకెళ్ళిపోతారు. ఇంకా నైటా చూడాలి మరి. ఇంక మళ్ళీ నేను బిర్యానీ చేయనంటే వద్దంటున్నారు, మళ్ళీ ఇవన్నీ చేస్తే టైర్డ్ అయిపోతామని. నేనేంటో కానీ బ్రెయిన్కి సంబంధించింది ఎంత చే ఎంత చేయమని చేస్తానని కానీ బాడీ రిలేటెడ్ మాత్రం చేయలేనండి, అలసిపోతాను. అంటే మీరు చెప్తూ ఉంటారు కదా చాలా వీక్గా ఉన్నారు అని, మేబీ అదే కావచ్చు. స్ట్రాంగ్గా ఉండుంటే మనకి ఫిజికల్గా వర్క్ చేయొచ్చు, కానీ నేనైతే మెంటల్గా చేయగలను వర్క్. ఎంత ఆలోచించినా చేయగలను. ఆలోచించే పనులు బ్రెయిన్కి సంబంధించింది ఆఫీస్లో అయినా సరే, ఆఫీస్ వర్క్ కూడా బ్రెయిన్తోనే కదా, మనకి ఫిజికల్గా ఎలాంటి పని ఉండదు. సో అది ఎంతైనా చేయగలను, కానీ బాడీకి సంబంధించింది ఫిజికల్గా వర్క్ చేయాలంటే మాత్రం నాకు ఒక గంటలోనే టైర్డ్ అయిపోతాను అనమాట. కాబట్టి ఇంకా ఈయన ఈయన నా గురించి తెలుసు కదా, అందుకని వద్దు, నైట్ బయటకు వెళ్దాము, లేదంటే బయట నుంచి తెప్పించేసుకుందాము, నువ్వేమీ రెండుసార్లు బిర్యానీ ఏం పెట్టుకోకు అంటున్నారు. నైట్ అయితే బర్త్డే కటింగ్, కేక్ కటింగ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. చూడాలి, చిన్న బాబుకు జరిగినంత గ్రాండ్గా జరగకపోయినా బాగానే జరుగుతుంది అనుకుంటున్నాను. సో చూసారా, మా వాడు రెడీ అయిపోయాడు, డ్రెస్ కూడా వేసేసుకున్నాడు. డీమార్ట్లో తీసుకున్న డ్రెస్ అండి. ఇంకా కెమెరా తీ ముందుందని చెప్పేసి డ్యాన్స్ వేసేస్తున్నారు చూసారా, సిక్స్త్ బర్త్డే. సో ఫ్రెండ్స్ కోసము స్వీ చాక్లెట్స్, గిఫ్ట్లు కూడా తీసుకెళ్తున్నాడు.
నేను మీషోలో బుక్ చేశాను పెన్సిల్స్, ఒక ఫిఫ్టీ వచ్చినాయి. ఆ పెన్సిల్స్ రిటర్న్ గిఫ్ట్ కింద ఇస్తాడు. ఇంకా చాక్లెట్స్ కూడా ఫ్రెండ్స్కి, టీచర్స్ కోసం పెద్ద చాక్లెట్లు కూడా తీసుకుని వెళ్తున్నాడండి. ఈయన డ్రాప్ చేసి వచ్చేసాడు. ఇంకా చికెను తీసుకొచ్చారండి పాట్లాక్ కోసము. రెండు కేజీలు చికెను, రెండు కేజీలేమో రైసు. చికెన్ దమ్ బిర్యానీ చేయాలంట. నా వల్ల అవుతుందా ఇంత పెద్ద పని చేయడం అంటే, నేను కలిపేసి వెళ్తాను, మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ వస్తాను నీకు హెల్ప్ చేయడానికి అని అంటున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. అంతలోపు నేను స్నానం చేసేసి ఒక బ్లౌజ్ అయినా కుట్టాలి అనుకుంటున్నాను. ఎంతవరకు జరుగుతుందో తెలియదు. ఈరోజు అసలు పనే అవ్వదండి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా ట్యూషన్ పంపించడాలు, తర్వాత సెలబ్రేషన్సే సరిపోతాయి. సో ఈరోజు ఈరోజు అయితే చిన్న వ్లాగ్ అయితే తీయగలిగానండి ఇప్పటి వరకు అయితే. తర్వాత నేను బిర్యానీది తీస్తాను. దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వెజ్ బిర్యానీకి కాంప్లిమెంట్స్ బాగా వచ్చాయి మీ తరపు నుంచి. ఈసారి ఈ బిర్యానీ కూడా ట్రై చేయండి. ఇదండి ఈ బ్లౌజు నేను కుడదాం అనుకుంటున్నా, చూడాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.